అజామీళుని యమలోకానికి ఈడ్చుకుపోవడానికి వచ్చిన యమభటులు విష్ణుభక్తుల విమల విచార వివేకవాక్యాలకు విస్మయం పొంది తమ దారిని తాము వెళ్ళిపోయారు. అజామీళుడు వారి సంవాదమంతా విన్నాడు. తీవ్రమైన పశ్చాత్తాపంతో గాఢమైన పరితాపం పొందాడు. అతని హృదయంలో వైష్ణవ జ్ఞానదీపం చక్కగా వెలుగొందింది. ఇలా అనుకుంటున్నాడు. హరిభక్తులతో మాటలు ధర నెన్నడు చెడని పుణ్యధనముల మూటల్ వరముక్తికాంత తేటలు అరిషడ్వర్గంబు చొరని అరుదగు కోటల్. ఆ శ్రీ మహావిష్ణువునందు చెదరని భక్తిగల మహాత్ముల మాటలు పుణ్యధనాల మూటలు. వానికి భూమిలో ఎన్నటికీ చేటు ఉండదు. అవి ఎన్ని జన్మలకోగాని అందుకోరాని మోక్షలక్ష్మి అనుగ్రహించే ప్రసన్నతలు. మనలోనే దొంగల వలె దూరి మన కొంపే ముంచే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే ఆరుగురు పగవారికి ఆవంతైన అవకాశం ఇవ్వని అత్యద్భుతమైన కోటలు.